అప్పాజీ మోటివేషన్స్కి అందరికీ స్వాగతం అండి. నమస్కారం. మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదు సనాతన ధర్మ మహాసంగమం. భోగి రోజున ప్రారంభమై మహాశివరాత్రితో ముగిసే ఈ మహాకుంభమేళ భారతీయ ఆధ్యాత్మికతకు నిలువెత్తు నిదర్శనం. ఈసారి జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమై పూర్ణ కుంభమేళ మహాకుంభమేళాగా గుర్తింపు పొందింది. ఇది పన్నెండేళ్లకోసారి జరుగుతుంది. అయితే మహాకుంభమేళా చూడగల అదృష్టం ప్రతి మూడు తరాల్లో ఒకసారి మాత్రమే లభిస్తుంది అని పండితులు చెబుతున్నారు. దీని గురించి పురాణ గాథ. అమృత కలశం ప్రయాణం. క్షీరసాగర మదనం సమయంలో అమృతం కోసం దేవతలు రాక్షసులు పోటీ పడ్డారు. ఆ అమృతాన్ని రక్షించేందుకు దేవతలు దాన్ని జయంతుడు అనే కాకి రూపంలో భూమి చుట్టూ తీసుకెళ్లారు. ఈ జయంతుడు ఎవరు? జయంతుడు ఇంద్రుడి కుమారుడు. ఓ సందర్భంలో అహల్యను చూసి తండ్రి ఇంద్రుడి కోరికను నెరవేర్చేందుకు గౌతమ్ మహర్షిని మోసపుచ్చేందుకు కాకి రూపంలో ఒక నాటకం ఆడాడు. గౌతముడు అది గ్రహించి జయంతుడిని శపించి కాకిగానే మారిపో అని శాపం ఇచ్చాడు. చివరకు రామచంద్రుడి చేతుల్లో శాప విమోచనం పొందాడు. అమృత కలశం రక్షణ. అమృత కలశాన్ని పన్నెండు రోజులు రాక్షసుల నుండి రక్షించేందుకు జయంతుడు భూమి చుట్టూ ప్రయాణించాడు. ఈ ప్రయాణంలో ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ వంటి నాలుగు ప్రదేశాల్లో అమృత బిందువులు పడ్డాయి. ఈ ప్రదేశాలను అత్యంత పవిత్ర క్షేత్రాలుగా భావిస్తారు. దేవతల కాలంలో పన్నెండు రోజులంటే మనుషులకు పన్నెండు సంవత్సరాలు. అందుకే పన్నెండేళ్లకోసారి కుంభమేళా జరుపుతారు. ఈ అమృత బిందువులు పడ్డ ప్రాంతంలోనే కుంభమేళాలు నిర్వహిస్తారు. మహాకుంభమేళా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం విశిష్టతలు. సనాతన ధర్మ సాధకుల యాత్ర. ఈ మహాసంగమానికి యోగులు, ఋషులు, నాగసాధువులు, అఘోరాలు, వేద పండితులు, ఆధ్యాత్మిక సాధకులు హాజరవుతారు. వీరి సాధన భక్తులకు జ్ఞాన మార్గాన్ని చూపుతుంది. రాజస్నానం విశేషాలు. గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశంలో స్నానం భక్తులకు పాప విమోచన అందిస్తుంది. మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదు రాజస్నానాల తేదీలు. పుష్యపూర్ణిమ జనవరి పదమూడు ఒకటవ స్నానం. మకర సంక్రాంతి జనవరి పద్నాలుగు రెండవ స్నానం. మౌని అమావాస్య జనవరి ఇరవై తొమ్మిది మూడవ స్నానం. వసంత పంచమి ఫిబ్రవరి మూడు నాలుగవ స్నానం. అచల నవమి ఫిబ్రవరి నాలుగు ఐదవ స్నానం. మాఘ పూర్ణిమ ఫిబ్రవరి పన్నెండు ఆరవ స్నానం. మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరు ఏడవ స్నానం.
కుంభమేళ పర్వాలు. సాధారణ సాధారణ కుంభమేళ నాలుగేళ్లకు ఒక్కసారి వస్తుంది. నాలుగేళ్లకోసారి. అర్ధ కుంభమేళ ఆరేళ్లకోసారి హరిద్వార్ లేదా ప్రయాగలో. పూర్ణ కుంభమేళ పన్నెండేళ్లకోసారి. మహాకుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి. ప్రస్తుతం జరుగుతున్నది పూర్ణ కుంభమేళానే అయినప్పటికీ దీన్ని మహాకుంభమేళ అని పిలుస్తున్నారు. హాజరైన వారి సంఖ్య మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదులో దాదాపు నాలుగు వందల యాభై మిలియన్ల మంది భక్తులు హాజరు అని అంచనా వేశారు. మొత్తం మీద సారాంశం, మహాకుంభమేళ అంటే ఆధ్యాత్మిక శక్తి, మానవ సమానత్వం, ధర్మ సాధనకు మార్గం. జై హో సనాతన ధర్మం, జై హో భారత్. మీ అప్పాజీ మోటివేషన్స్. ఈ వీడియో నచ్చినట్లయితే చాలామందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. అప్పాజీ మోటివేషన్స్.